హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ శైలజ. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ అండి. హ్యాపీ karthika pournami. ఇది karthika pournami రోజు vlog అండి. నేనైతే మార్నింగే లేచి అంతా ఊడ్చేసి క్లీన్ చేసేసి ముగ్గులైతే వేసేసానండి. కా ఇప్పుడైతే సెవెన్ థర్టీ అవుతుంది, సెవెన్ అవుతుంది, సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. మాకైతే ముందు ఏముండదు, తొందర ఎండ వస్తూ ఉంటుంది. ఇదైతే ఇటు ఈశాన్యం సైడ్ కూడా ఇల్లంతా క్లీన్ చేసుకొని మంచి ఇలా మాకు ఎల్లో ఫ్లవర్ చెట్టు ఉందని చెప్పాను, వైట్ ఫ్లవర్స్ చెట్టు ఉంది. అయితే వైట్ ఫ్లవర్స్ చెట్టు మొన్న దీపావళి అప్పుడు కొట్టేయడం జరిగింది. రోజ్ ఫ్లవర్ చెట్టు కూడా ఒక ఎల్లో ఫ్లవర్ చెట్టుతోటి పువ్వులు ఉన్నాయి, వాటితోటి ఇలా అలంకరించుకున్నానండి. ముందుగా అయితే ఉసిరి ఒత్తులు, మాకు ఉసిరి చెట్టు ఉంది తెలుసు కదా మీ అందరికీ. ఉసిరికాయలు అయితే అలా రౌండ్ చేసి ఒత్తులన్నీ ఆయిల్లో నానబెట్టుకున్నానండి. ఇంట్లో దీపారాధన అయితే మా హస్బెండ్ పేరు మీద మూడు వందల అరవై ఐదు ఒత్తులు నేనే దీపారాధన చేసేసాను. ఇప్పుడైతే ఉసిరి ఒత్తులు ఇలా చేశానండి. వాటిని అలంకరించి మంచిగా పసుపు కుంకుమలతో ఇలా దీపారాధన చేశాను. karthika pournami మీరు ఎలా జరుపుకున్నారు ఏంటి కామెంట్ చేయండి. ముందుగా ఒత్తులైతే అన్నీ ఒక్క చిప్పలో నానబెట్టుకున్నాను నువ్వుల ఆయిల్ వేసి. ఇప్పుడైతే తులసి కోట దగ్గర కూడా ఇలానే చేశాను. ఇంకా ఒక టెంకాయ కొట్టేయాలి, టెంకాయ కూడా కొట్టేస్తాను. ఉసిరి చెట్టు కాడ కూడా అలా అదే విధంగా దీపారాధన చేశాను. ఇక్కడ ఉసిరి దీపాలు మన తులసి కోట దగ్గర కూడా పెట్టేశాను. ఇలా వస్త్రధారణ కూడా చేశాను. మీరు చూడండి, మీరు ఎలా చేశారు ఏంటి అనేది ఇంతకంటే బాగా చేస్తారని నాకు తెలుసు, కానీ నాకు ఏమన్నా తోచిన విధంగా అయితే నేను చేశాను. ఆ దేవుడికి ఏ విధంగానైతే నమస్కరించాలి అని అయితే నమస్కరించాను. karthika pournami రోజు దీపారాధన చేస్తే సంవత్సరం అంతా చేయించి, ఒకవేళ మనం మిస్ అయినా ఈరోజు సమర్పించుకోవచ్చు అన్నమాట. మళ్ళీ నైట్ అయితే టెంపుల్కి వెళ్తాము, అక్కడ కూడా దీపారాధన చేస్తాము. ఈరోజు karthika pournami రోజు మాకు దీపావళి కేదారేశ్వరం నోములు ఉన్నాయని మీకు తెలుసు కదా. ఆ అక్కడ మనము ఆ రోజు కొత్త వడ్ల బియ్యం పోసాం కదా, ఆ బియ్యము ఈరోజు బెల్లన్నం అండి. పొగ వేసి ఐదు పాలు పెడతాము, ప పళ్ళు పెట్టేస్తాము. అలా దీపారాధన పెట్టి బెల్లన్నం వండి ఐదు పళ్ళు కూడా పెట్టాను. దీపాలు వెలిగించానండి.
Hi friends, happy Karthika Deepam,
ఇంటి Karthika పౌర్ణమిరా
karthika pournami. చూడండి ఈ దీపాలన్నీ చూడండి.
ఇంటి ముందు
ఇవాళ karthika pournami అని మా మమ్మీ చేసింది.
తులసి చెట్టు కాదు చూపి
ఉసిరి చెట్టు కన్నా
చూడండి మా ఉసిరి చెట్టు. మా డాడీ.
అండి అందరికీ హ్యాపీ karthika pournami. ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి vlog చూస్తున్నారు కదా, నేనైతే ఇంటి ముందు దీపాలు వెలిగించాను. ఇప్పుడైతే ఇగో ఇంకా ఒత్తులు చేస్తూ ఉన్నాను. నైట్ టెంపుల్కి వెళ్తున్నా. ఇప్పుడు సిక్స్ అవుతుంది, సిక్స్ అవుతుంది. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాను, అక్కడ దీపాలు వెలిగిస్తామని. ఇంకా మా హస్బెండ్ రావట్లే, వెయిటింగ్ చేస్తూ ఉన్నా. అంతలోపుకి ఎందుకు ఖాళీగా ఉండడం అని ఒత్తులు అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే నేనే ఒత్తులు చేస్తున్నానండి. మూడు వందల అరవై ఐదు చేయాలని మా పెద్ద బాబు హాస్టల్లో ఉన్నాడు కదా, వాడి పేరు మీద దీపారాధన చేద్దాము అని ఇయర్లీ మా చోటు పేరు మీద కూడా ఈసారి ఫస్ట్ టైం ఇద్దరు పిల్లల పేరు మీద దీపారాధన చేస్తూ ఉన్నాను, ఒత్తులు కాలుస్తున్నాను. ఇక్కడ టెంపుల్కి వచ్చేసామండి. మా హస్బెండ్ వచ్చారు. ఇక్కడ కార్తీక పౌర్ణమికి ప్రతి మేము ఏమంటారు పాలు పోస్తామండి. ఈసారి పొయ్యలేదు, అందుకే ఇక్కడ పోద్దాం అనుకుంటే నైట్ వద్దులే రేపు మార్నింగ్ వెళ్ళి పో పొద్దు అని చెప్పాడు. ఇక్కడ నూట ఐదు నూట ఎనిమిది అండి, నూట ఎనిమిది నాగ ప్రతిమలు ఉన్నాయి. మీరు చూడండి. నేనైతే వెళ్ళగానే గుడి చుట్టూ ప్రదక్షిణ అయిపోగానే ఇక్కడ నాగ ప్రతిమల చుట్టూ కూడా ప్రదక్షిణ చేస్తూ ఉన్నాను. ఇక్కడ కూడా మా హస్బెండ్ తోటి దీపారాధన చేపిద్దాము అని, ప్లస్ మా పిల్లల పేరు మీద కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కల్పిద్దామని వచ్చేసాను. ఈ vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఎవ్రీ వన్ అయితే సపోర్ట్ చేయండి. నేనైతే ప్రదక్షిణ అయిపోయింది. ఇంకా నేనైతే ఇంటి దగ్గర నుంచి పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఆయిల్, ఒత్తులు అవన్నీ ఫ్లవర్స్ అవన్నీ తీసుకొచ్చాను. వాటితో అయితే ఇక్కడ దేవుడికి దీపారాధన చేసి టెంకాయ అయితే కొడతాను. మీరు ఎలా చేశారు ఏంటి karthika pournami అసలు చూస్తూ ఉంటే చూడండి పా నాగప్రతిమలు ఎంత బాగా ఉన్నాయో ఒక్కసారి మీకు చూపిద్దాం. మీకు దగ్గరలో ఉంటే విజిట్ చేయండి అబ్బా, టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడ karthika pournami రోజు ఇంకా చాలా బాగుంటుంది. అందరు దీపారాధన చేస్తూ ఉంటారు వచ్చి. పరకాల్ మల్కపేట టెంపుల్ అండి ఇది. మార్నింగ్ సత్యనారాయణ వ్రతం కూడా జరిగింది చూడండి. అందరూ ఆల్రెడీ చేస్తున్నారు. అక్కడ ఆకాశ దీపం అండి అది. ఇక్కడైతే నేను కూడా ఉసిరికాయలు తీసుకొచ్చుకున్నాను అండ్ ఒత్తులు కూడా తీసుకొచ్చుకున్నాను. మా హస్బెండ్ ఉండు మా చోటు మా పెద్దోడి పేరు మీద అయితే ఒత్తులు వెలిగించడానికి. చాలా జనము, రష్. ఈ చలికైతే ఈ వేడికి ఈ దీపారాధన వేడికి తెలియట్లేదు. బయటికి వెళ్ళగానే ఫుల్ చలి ఉంది. అందరు పిండి దీపాలు, ఉసిరి దీపాలు చాలా పెడుతున్నారు. ఈ కార్తీక మాసం అంటేనే శివయ్యకి ఎంతో ఇష్టమైన రోజు కదా.
ఇక నేను కూడా వెలిగిస్తాను చూడండి, నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడైతే నంది దగ్గర అయితే ఫస్ట్ దీపం పెట్టేశాను, ప్రదక్షిణలు చేసేసి దీపారాధన చేసేసాను. ఒక్కొక్కరైతే దీపకాంతుల్లో వెలిగిపోతున్నారు. అక్కడ ఓం చూడండి ఎంత పెద్ద. ఇక్కడ ప్రతిదీ చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. రాముల వారి కళ్యాణమైన హనుమాన్ మాల వేస్తారు చూడు, అది కూడా చాలా
హనుమాన్ మాల దీక్ష చేస్తారు కదా, అప్పుడైతే నలభై ఒక్క రోజు అన్నదానము చాలా బాగా జరుగుతుంది. మళ్ళీ ప్లేస్ ఎక్కడా జరగని సువర్చలాదేవి కళ్యాణం కూడా ఇక్కడ చాలా బాగా జరుగుతుంది అంగరంగ వైభవంగా. చెప్పాలి అంటే ఈ టెంపుల్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఓకే అండి, వీడియో ఎలా అనిపించింది ఏంటి? నేను కూడా ఇక్కడ గజస్తంభం దగ్గర దీపారాధన చేసేసాను. నెక్స్ట్ ఫ్రైడే ఏమంటారు శివాలయం కూడా వెళ్తాను. ఇది మాత్రం హనుమాన్ టెంపుల్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నాలాంటి చిన్న యూట్యూబర్ని కూడా మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోతో ఉంటాను. బాయ్.